మానవ శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవాలలో మూత్రపిండాలు ఒకటి శరీరంలో జరిగే ఏ జీవక్రియలో అయినా ఏర్పడే వ్యర్థ పదార్థాలను ఎప్పటికప్పుడు తొలగించి శరీరాన్ని శుభ్రంగా ఉంచేందుకు కిడ్నీలు సహాయం చేస్తాయి కానీ ఇప్పుడు చాలా మంది అనేక రకాల కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారు అధిక నీటి శాతంలో ఉండే పుచ్చకాయలు టాక్సిన్లు బయటకు పంపే గుణాలు పుష్కలంగా ఉన్నాయని వైద్యులు చెబుతున్నారు ఇవి టాక్సిన్లను బయటకు పంపడమే కాకుండా మూత్రపిండాలను హైడ్రేట్ గా ఉంచుతాయని అంటున్నారు వేసవి మొదలైంది చాలా ప్రాంతాల్లో ఎండలు మండిపోతున్నాయి ఈ సీజన్ లో అతిపెద్ద సమస్యలలో ఒకటి హైడ్రేషన్ ఈ సీజన్ లో అధికంగా చెమట పట్టడం సర్వసాధారణం దీని కారణంగా శరీరంలో అనేక రకాల సమస్యలు తలెత్తుతాయి ఈ సీజన్ లో పుచ్చకాయ ప్రతి ఒక్కరూ తినడానికి ఇష్టపడే పండు కానీ దాని ప్రయోజనాల గురించి చాలా మందికి పెద్దగా తెలియదు నిజానికి పుచ్చకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది అనేక తీవ్రమైన వ్యాధుల నుండి బయటపడటానికి వేసవిలో ఈ పండు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం పుచ్చకాయ తొంభై రెండు శాతం నీటిని కలిగి ఉన్న పండు మరియు విత్తనాలు మన ఆరోగ్యానికి చాలా మంచివి ఇందులో విటమిన్ సి విటమిన్ ఏ బి సిక్స్ పొటాషియం మెగ్నాషియం ఐరన్ ఫాస్ఫరస్ పొలేట్ మరియు కాల్షియం అధిక మొత్తంలో ఉంటాయి ఇవి అనేక తీవ్రమైన వ్యాధుల నుండి మనల్ని రక్షించడంలో సహాయపడతాయి అంతేకాదు ఎవరైతే కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారో వారికి ఇది అమృతంతో సమానమంటారు ఇది మూత్రపిండాల నొప్పి వాపు ఆకలివి లేకపోవడం మరియు మూత్రపిండాల ఇన్ఫెక్షన్లు వంటి వివిధ సమస్యలకు పరిష్కారం ప్రతి ఉదయం ఖాళీ కడుపుతో ఒక గ్లాస్ పుచ్చకాయ రసం తాగడం చాలా ప్రయోజకరంగా ఉంటుందని చెప్తారు అంతేకాకుండా దీని రసం శరీరం నుండి విషాన్ని తొలగించి మీ మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచుతుంది పుచ్చకాయలో నలభై శాతం విటమిన్ సి ఉంటుంది ఇది ఆస్తమా రోగులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది ఆహారం జీర్ణమయ్యే సమయంలో ఏర్పడే మలినాలను వ్యర్థాలను కిడ్నీలు వడకడతాయి ఇవి బయటకు వెళ్లడం కూడా ఎంతో ముఖ్యం లేదంటే కిడ్నీలు పాడైపోతాయి పుచ్చకాయలో టాక్సిన్లు బయటకు పంపే గుణాలు పుష్కలంగా ఉన్నాయని వైద్యులు చెబుతున్నారు ఇవి టాక్సిన్లను బయటకు పంపడమే ఇన్ఫెక్షన్లు సోకకుండా చేస్తాయి ముఖం మీద మొటిమలు నల్లటి వలయాలు మరియు మచ్చలు వంటి చర్మ సమస్యలు ఉంటే వాటికి రసాన్ని రాసుకుంటే అవి తగ్గుతాయని నమ్ముతారు అప్పుడు ఈ పండ్లను మొక్కలుగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టి తీసి ముఖానికి కాస్త మర్దన చేస్తే ఆ ట్యాన్ వెంటనే తొలిగిపోతుంది